శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో మనకు అదృష్టం అతి త్వరలో రాబోతోంది అని చెప్పేటటువంటి కొన్ని ప్రత్యేకమైన సంకేతాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి తొందరలోనే అదృష్టం పట్టబోతోంది, మన కష్టాలన్నీ తీరిపోబోతున్నాయి, మన జీవితంలో రాజయోగం రాబోతోంది అని కొన్ని సంకేతాల ద్వారా ముందే తెలుసుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, మనం తెల్లవారుజామున నిద్రపోతున్నప్పుడు అకస్మాత్తుగా మెలకు వచ్చి దూరం నుంచి ఎక్కడైనా గంట శబ్దం మనకు వినిపించినట్లయితే త్వరలో మనకు అదృష్టం పట్టబోతోందని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే గంట అంటే అది దేవతల ఆహ్వానానికి సంకేతం. దేవతా శక్తులు మీ గృహానికి రావటానికి సంకేతంగా అకస్మాత్తుగా తెల్లవారుజామున మెలకు వచ్చి దూరం నుంచి ఎక్కడి నుంచో మీకు గంట శబ్దం వినిపిస్తుంది. అది రాబోయే అదృష్టానికి సంకేతం. అలాగే మీకు కలలో ఏనుగులు కానీ గుర్రాలు కానీ కనిపిస్తే రాబోయే అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఉదయం నిద్రలేచిన తర్వాత మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఏనుగు కానీ గుర్రం కానీ కనిపించినా అది అదృష్టమే. సుమంగళి స్త్రీలు కనిపించినా అది అద్భుతమైనటువంటి అదృష్టానికి సంకేతంగా భావించాలి. అలాగే ఎప్పుడైనా సరే అనుకోకుండా మీ ఇంట్లోకి ఒక కోతి వచ్చి ఆ కోతి పూజా మందిరంలోకి ప్రవేశించి అక్కడున్న అరటిపండు కానీ కొబ్బరి చిప్ప కానీ తిన్నదనుకోండి, అది రాబోయేటటువంటి అదృష్టానికి సంకేతంగా భావించాలి. సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా ఉందన్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అలాగే తరచుగా ఏ ఇంట్లో అయితే పాలు పొంగిపోతూ ఉంటాయో ఆ ఇంట్లో కూడా అదృష్టం రాబోతోందని అర్థం చేసుకోవాలి. పాలు పొంగటం అనేది శుభసూచకం. అయితే కావాలని పాలు పొంగటం కాదు, అనుకోకుండా మనం ఏదో పనిలో ఉండి తరచుగా పాలు పొంగటం అనేది ఇంట్లో జరుగుతూ ఉంటే అది రాబోయేటటువంటి అదృష్టానికి సంకేతంగా భావించాలి. అలాగే రామచిలుక ఇంట్లోకి రావటం కూడా అద్భుతమైన ధన ఆగమనానికి సంకేతంగా గుర్తించాలి. దానికి కారణం ఏంటంటే మన్మధుడి వాహనం రామచిలుక. మన్మధుడు లక్ష్మీదేవి కుమారుడని శ్రీ సూక్తంలో చెప్పారు. కాబట్టి లక్ష్మీదేవి కొడుకైనటువంటి మన్మధుడి వాహనం రామచిలుక. కాబట్టి రామచిలుక అనుకోకుండా ఇంట్లోకి వస్తే అది రాబోయేటటువంటి ధన ఆగమనానికి సంకేతంగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అలాగే ఒక్కొక్కసారి మనం పూజ చేసుకునేటప్పుడు హారతిస్తున్నప్పుడు కానీ గంట మోగిస్తున్నప్పుడు కానీ దేవుడి ఫోటోల నుంచి ఒక పువ్వు అనుకోకుండా రాలి కింద పడుతూ ఉంటుంది.
అలా మనం పూజ చేసేటప్పుడు అకస్మాత్తుగా దేవుడి ఫోటోల నుంచి ఒక పువ్వు రాలి కింద పడినట్లయితే అది రాబోయేటటువంటి అదృష్టానికి, ధన ఆగమనానికి సంకేతంగా గుర్తించాలి. మన జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే ఆడపిల్లలు, చిన్న వయస్సు ఉన్నవాళ్ళు, చుట్టుపక్కల ఉన్న ఆడపిల్లలు ఎవరైనా సరే అనుకోకుండా మీ ఇంటికి వచ్చి ఆకలవుతోందని మిమ్మల్ని అడిగితే కూడా అది రాబోయే అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఎందుకంటే చిన్న పిల్లలు, ఆడపిల్లలు సాక్షాత్తు బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి స్వరూపము. కాబట్టి అలాంటి ఆడపిల్లలు, చిన్నపిల్లలు ఎవరైనా సరే మీ ఇంటికి వస్తే వాళ్ళకి తీపి పదార్థాలు మీ చేత్తో ఇవ్వండి. అలా ఇస్తే దానివల్ల రాబోయేటటువంటి అదృష్టం అనేది మీకు రెట్టింపు అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సంకేతాల ద్వారా రాబోయేటటువంటి అదృష్టాన్ని ముందే తెలుసుకోవచ్చు. అలాగే ఇంకొక గొప్ప సంకేతం ఏంటంటే ఆవు అనుకోకుండా మన ఇంటికి రావటం. దారిలో వెళ్తున్నటువంటి గోమాత మన ఇంటి ముందు ఆగి నిలబడటం, ఆహారం కోసం ఎదురు చూడటం, లేదా కొంతమంది గృహాలలోకి గోవు అలా ప్రవేశిస్తుంది. అలా అనుకోకుండా గోవు గృహంలోకి ప్రవేశించటం ఇది రాబోయే అదృష్టానికి సంకేతం. మన ఇంటి ముందు ఆవు ఆగినప్పుడు లేదా ఇంట్లోకి ఆవు వచ్చినప్పుడు దానికి అరటిపండు తినిపించండి, లేదా ఆకుకూరలు తినిపించండి, దాని తోకకు నమస్కారం చేసుకోండి. ఎందుకంటే అది రాబోతున్నటువంటి అదృష్టానికి సంకేతంగా గుర్తించాలి. ఈ సంకేతాల ద్వారా రాబోయేటటువంటి అదృష్టాన్ని ముందే తెలుసుకోవచ్చు. అధిక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే అనేక సంవత్సరాల పాటు మీకు జాతక దోషాలన్నీ తొలగిపోతాయో, పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మామూలుగా అమావాస్య తిథి చాలా శక్తివంతమైనది. ఆ రోజు దేవతలు పితృదేవతలు కలిసి ఉంటారు. దేవతలు పితృదేవతలు కలిసి ఉండే రోజు కాబట్టి అమావాస్యకి అంత శక్తి ఉంది. సూర్యుడు తన శక్తిని చంద్రుడికి అందింపజేసే శక్తివంతమైన రోజు అమావాస్య. మామూలుగానే అమావాస్య ఎంతో శక్తివంతమైంది. జాతక దోషాలు, శత్రు బాధలు, నరదిష్టి పోగొట్టే శక్తి అమావాస్యకు ఉంటుంది. అందులోనూ అధిక మాసంలో వచ్చే అమావాస్య అంటే కొన్ని వేల రెట్లు శక్తివంతమైనదని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి అధిక మాసంలో వచ్చే అమావాస్య సందర్భంగా కొన్ని విధి విధానాలు పాటిస్తే అనేక సంవత్సరాల పాటు మీరు పట్టిందల్లా బంగారంలా మారుతుంది. అధిక మాసంలో వచ్చే అమావాస్య రోజు ముఖ్యంగా మీరేం చేయాలంటే ఏదైనా దేవాలయంలో అన్నదానం నిమిత్తమై కొంత ధనాన్ని కట్టండి. అలా కడితే మీకున్న జన్మ జన్మల దోషాలన్నీ నశించిపోతాయి, మీకు అదృష్టం పట్టడం ప్రారంభమవుతుంది. అయితే దేవాలయంలో అన్నదానానికి ధనం కట్టడం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే మీ చేత్తో ఆ రోజు వీలైనంత మందికి నిమ్మకాయ పులిహోర పంచిపెట్టండి. అధిక మాస అమావాస్య రోజు మీ చేత్తో నిమ్మకాయ పులిహోర వీలైనంత మందికి, కనీసం ముగ్గురికి కానీ నలుగురికి కానీ పంచిపెట్టినట్లయితే మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి, విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టు దగ్గర ఒక శక్తివంతమైన దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చోటు కానీ, లేదా కేవలం రావి చెట్టు ఉన్న దగ్గర కానీ వెళ్ళి అక్కడ ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి ఆ పెద్ద మట్టి ప్రమిదలో ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ పోయాలి. అందులో 12 ఒత్తులు వేయాలి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తి చప్పున మొత్తం 12 ఒత్తులు విడివిడిగా వేయాలి. ఆ 12 ఒత్తులు వెలిగించాలి. అంటే ఒకే మట్టి ప్రమిదలో 12 జ్యోతులు, 12 దీపాలు వెలగాలి. దీన్ని ద్వాదశ దీపం అనే పేరుతో పిలుస్తారు. అధిక మాసంలో వచ్చే అమావాస్య సందర్భంగా రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ దీపం ఎవరైతే పెడతారో వాళ్ళ వంశంలో 7 తరాల పాటు పితృదోషాలుండవు, పితృశాపాలుండవు, పితృదేవతల పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఎవరికైనా జాతకంలో భయంకరమైన పితృదోషాలు, పితృశాపాలు ఉంటే జీవితంలో అన్ని కష్టాలుంటాయి. అవన్నీ 7 తరాల వరకు పోగొట్టుకోవాలంటే అధిక మాసంలో వచ్చే అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర ఈ దీపాన్ని వెలిగించండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఏ సమయంలో అయినా సరే ఈ దీపాన్ని వెలిగించండి. అలాగే అధిక మాసంలో వచ్చే అమావాస్య సందర్భంగా ఆవుకు పచ్చగడ్డి తినిపించినట్లయితే మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. ఆవుకు తవుడు కానీ పచ్చగడ్డి కానీ ఆహారంగా తినిపించండి, కార్యసిద్ధి తొందరగా ఏర్పడుతుంది. అలాగే అధిక మాసంలో వచ్చే అమావాస్య సందర్భంగా వస్త్రదానం చేస్తే ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. అంటే మీ చేత్తో పేదవాళ్ళు ఎవరికైనా సరే లేదా పని వాళ్ళు ఎవరికైనా సరే వస్త్రాలు ఇచ్చినట్లయితే, బట్టలు ఇచ్చినట్లయితే మీరు ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలిగించే శక్తి వస్త్రదానానికి అధిక మాస అమావాస్య రోజు ఉంది. అలాగే అధిక మాసంలో వచ్చే అమావాస్య రోజు నవధాన్యాల పరిహారం పాటిస్తే కాలి అందెలు గల్లు గల్లుమని ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఆ నవధాన్యాల పరిహారం ఏంటంటే, మీరు లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టి లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ఒక గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్లలో కొన్ని నవధాన్యాలు ఉంచండి. లక్ష్మీదేవి పూజ అయిపోయాక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ గ్లాసులో ఉన్న నవధాన్యాలు ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లండి. అవి మొలకలు వచ్చిన తర్వాత అతి త్వరలో వాటిని ఆవుకు తినిపించండి.
అధిక మాసంలో వచ్చే అమావాస్య రోజు ఇలా లక్ష్మీ పూజలో నవధాన్యాలు ఉంచి తర్వాత వాటిని ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లితే అవి మొలకలు వచ్చినప్పటి నుంచి మీకున్న దురదృష్టం తగ్గిపోతుంది, అదృష్టం మీ వెంట నడుస్తూ ఉంటుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి అధిక మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు దర్శించవలసిన దేవాలయం దుర్గాదేవి ఆలయం లేదా పరమేశ్వరుడి ఆలయం. అధిక అమావాస్య రోజు మీరు జపించుకోవాల్సిన మంత్రాలు దుమ్ దుర్గాయై నమః, శ్రీం శివాయ నమః. ఎలాంటి పరిహారాలు చేయలేకపోయినా దుమ్ దుర్గాయై నమః, శ్రీం శివాయ నమః ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం 11 సార్లు చొప్పున చదువుకోండి. శివుడు దుర్గాదేవి మిమ్మల్ని అద్భుతంగా అనుగ్రహిస్తారు. కొన్ని సంవత్సరాల వరకు మీరు పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. మామూలు అమావాస్యల కంటే కొన్ని వేల రెట్లు శక్తివంతమైనటువంటి అధిక మాసంలో వచ్చే అమావాస్యని సద్వినియోగం చేసుకోండి. మీ జీవితాన్ని బంగారంలా మార్చుకోండి.